Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లడ్డూ కల్తీ జరిగింది, సిట్ రిపోర్ట్లో వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇంటర్ప్రిటేషన్లో తేడా ఉండి చదవడం రానటువంటి వాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఫార్మాలిన్ ఉంది అని చెప్పి చేసినటువంటి ప్రచారం చూస్తున్నాం. అలాగే ఇందాపూర్ డైరీ వీటి మీద చేస్తున్నటువంటి ప్రచారం చూస్తున్నాం. దీంట్లో ఫ్యాక్ట్స్ ఏంటి ఏమనంటే, ఇందాక వీడియోలో కూడా చాలామంది అడిగింది, ఇందాపూర్ ఫ్యాక్ట్స్ చెప్తే వాళ్ళ వెబ్సైట్ ఎడిట్ చేశారు చూసావా, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉండే దాంట్లో కో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి, ఇది ఉన్నాయంటే సరే దానికి అథెంటికేటెడ్ డాక్యుమెంటేషన్ ఏమైనా ఉందా? వెబ్సైట్ ఎడిట్ చేశారని అనుకుందాం ఫర్ అన్ ఇన్స్టాన్స్, అందులో సెగ్రిగేషన్ చేసి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను ఉన్నటువంటివి, మొత్తం తమిళనాడు సదరన్ స్టేట్లో ఉన్నటువంటివి, మహారాష్ట్రలోను హర్యానాలోను ఉన్నటువంటివి, వాటికి సంబంధించి అందులో వాళ్ళ దగ్గర అగ్రిమెంట్స్ ఉంటాయి. ఆ అగ్రిమెంట్స్ చూసే వరకు కూడా, ఎందుకంటే దాని యాక్సెస్ అనేది సెబీ వాళ్ళకు ఉంటుంది, వీళ్ళ దగ్గర ఉంటాయి, పార్ట్నర్షిప్ పెట్టుకున్న వాళ్ళతో ఉంటాయి. వాళ్ళ దగ్గర ఏ ఏ పార్ట్నర్షిప్ అవకాశం ఉంది ఏంటి అనేది చూసిన తర్వాత అప్పుడు దాని మీద డెఫినెట్గా మాట్లాడవచ్చు, ఉందా లేదా అన్నటువంటిది. సో దాని తర్వాత ఇంకా ఒక వీడియో మీకు ముందు చూపిస్తా, పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం.
ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే పాలతోని జాగ్రత్త.
ఇది తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అలియాస్ చింతపండు నవీన్.
ఈ మధ్య హెరిటేజ్ మిల్క్ ఏంటో తరచుగా విరిగిపోతూనే ఉంటున్నాయి. 24/7 ఈ రోజు డేట్ the shop నుంచి తెచ్చుకున్నాం, కాసుకున్నాం. ఇలా స్టవ్ మీద వేసిన వెంటనే రెండు ప్యాకెట్లు కూడా విరిగిపోయాయి. అసలు దీనిపై కంపెనీ కూడా ఏమన్నా సరైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
హెరిటేజ్ అనేది ఉందా? హెరిటేజ్ అనేటువంటి కంపెనీ, హెరిటేజ్ కు సంబంధించి ప్రాసెసింగ్ ఇట్లా ట్యాంకులు ఉంటాయి, ఇట్లా ఇట్లా 9 ట్యాంకులు ఉంటాయట.
ఓకే.
ఇట్లా 9 ట్యాంకులు ఉంటాయి. ఏది ఈడ చౌటుప్పల్ కాడ జరిగిన ఘటన. 1 2 3 4 5 6 ఇట్లా 9 ట్యాంకులు ఉంటాయి. ఒక దాంట్లోంచి ఒక దాంట్లో పాలు పోవాలి, ఒక దాంట్లోంచి ఒక దాంట్లో పోవాలి, ఒక దాంట్లోంచి ఒక దాంట్లో పోవాలి.
ఓకే.
ఈ 4వ నెంబర్ ట్యాంకులో ఎలక చచ్చిపోయిందట. మరి ఏం చేస్తామంటే ఈ 3 లక్షల లీటర్లు ఉత్తకపోతారా, కొట్టిపారే అంటే కొట్టిపారేసారట, స్మెల్ రాకుండా పౌడర్ కొట్టేసారట, ఖతం అయిపోయింది. కేరళ ప్రభుత్వం హెరిటేజ్ అనే సంస్థను.
ఇది ఒకటి. చౌటుప్పల్లో వాళ్ళకున్నటువంటి ప్లాంట్లో, హెరిటేజ్ మిల్క్ ప్రొక్యూర్మెంట్ ప్లాంట్లో ప్రాసెస్ చేసేటువంటి 9 భారీ ట్యాంకుల్లో 4వ నెంబర్ ట్యాంకులో ఎలుక పడి చచ్చింది, పౌడర్ కొట్టేశారు, 3 లక్షల లీటర్ల పాలని వదిలేసుకుంటారా అని తీన్మార్ మల్లన్న చేసినటువంటి అలిగేషన్ మాత్రమే. దానికి ప్రూఫ్లు ఉన్నాయా ప్లాంట్ దగ్గర నుంచి ఎక్కడ? తర్వాత ఎందుకంటే ఇక్కడ హెరిటేజ్ అనేటువంటిది నేను పెట్టిన పచారీ కొట్టో, మీరు మీ ఇంటి పక్కన చూసేటువంటి చిన్న షాపో, లేదంటే రోడ్డు మీద నిన్న బన్నుల అబ్బాయి చూసారా అలాగా బండి మీద తోసుకెళ్ళేదో కాదు. It's a limited company, listed company. Share market అనేది ఉంది. ప్రతిదీ వాళ్ళు స్టాక్ ఎక్స్చేంజ్లో సెబీ వాళ్ళకి చెప్పాలి, ఏదైనా సరే వాళ్ళు చెప్పి తీరాలి. ఇలా ఇన్సిడెంట్లు జరిగాయి, మా మీద కంప్లైంట్లు వచ్చింది అనేది యాన్యువల్ రిపోర్ట్స్లో, క్వార్టర్లీ రిపోర్ట్స్లో ప్రతిదీ వాళ్ళకి చెప్పి తీరాల్సిందే.
అలాంటిది ఏకంగా ఎలక చచ్చిపోయింది అని వచ్చితే ఫసాయి వాళ్ళు ఏమైనా ఖాళీగా కూర్చుంటారా? పనికిమాలిన వాళ్ళు ఏమైనా వాళ్ళు? Food safety and standards authorities of India, sorry, అంత పిచ్చోళ్ళ. మనోడు వేస్తాడు ఏకంగా 4వ నెంబర్ ట్యాంకర్లో ఏమైనా కెమెరాలు పెట్టాడా అంటే, పూర్వాశ్రమంలో ఎమ్మెల్సీ కాకముందు జర్నలిస్ట్గా పనిచేశారు కాబట్టి చింతపండు నవీన్ గారు ఎలియాస్ తీన్మార్ మల్లన్న, మరి ఆ రకంగా ఏమన్నా వెళ్ళి 4వ నెంబర్ ట్యాంకులో ఎలక పడింది కాబట్టి అక్కడ కెమెరా పెట్టాను నేను, లేదంటే అగో అక్కడ నా మనిషే ఉన్నాడు, ఎవరు చెప్పారు, పౌడర్ కలిపేశారు ఇది అని చెప్పని. ఆ ట్యాంకర్స్ ఎంతెంత ఉంటాయి, వాటి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి వెళ్ళి కనుక్కుంటే తెలుస్తుంది. It's completely baseless allegation. Heritage వాళ్ళు అప్పుడే దీనికి చాలా సీరియస్గా స్పందించారు. అదొకటి అయిపోయింది. ఇక నెక్స్ట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు సాక్షాత్తు అసెంబ్లీలో, ఒకసారి చూడండి.
కల్తీ పాలు అమ్ముతుందనే ఒక ఆరోపణ మీద మరి వారు కేరళ రాష్ట్రంలో ఆ సంస్థ పాలు అమ్మడానికి వీల్లేదని నిషేధించిన ఉత్తర్వులు అధ్యక్ష. మైసూరు బజ్జీలో మైసూర్ లేదు,
ఇక్కడ దీనికి తర్వాత వద్దాం. కేటీఆర్ మాట్లాడినటువంటి దానికి అథెంటికేషన్ ఏంటి? కేరళలో హెరిటేజ్ పాలని నిషేధించారా? చాట్ జీపీటీని కూడా అడిగాం వారిచ్చినటువంటి సలహాలతోటి ఏంటి అని. August 2012 the Kerala government imposed a temporary ban on Heritage Foods products specifically due to the detection of formalin, a harmful preservative in certain milk variants. This ban enacted by the Food Safety Commissioner was linked to findings of containments exceeding permissible limits. Details of the incidents: Heritage Foods milk variety standardized homogenized in 2012. Reason: the presence of formalin was detected, which is dangerous to health. Response: Heritage Foods refuted the allegations and the ban was reported as a temporary measure for one of its variants, Padmanabha standardized milk, for a month, according to the report from 2014. After that, దీని వెనకాల రాజకీయ పరమైనటువంటి కుట్ర ఉంది అని చెప్పి ఆధార సహితంగా ప్రూవ్ అయ్యాక కేరళ గవర్నమెంట్ అప్పుడే ఆ బ్యాన్ అనేది ఎత్తేసింది. You can go and check the details. ఎవరైనా సరే మేధావులు ఎవరైనా వెళ్ళి హ్యాపీగా చెక్ చేసుకోవచ్చు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తీసుకొచ్చి ఫార్మాలిన్ ఉంది, ఫార్మాలిన్ ఉంది, ఫార్మాలిన్ ఉంది అని చెప్పి తప్పుడు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. అది ఒకటి. తదుపరి
హెరిటేజ్ పెరుగులో పెరుగు లేదు.
హెరిటేజ్ పేరుతో పాల వ్యాపారం చేస్తున్న, డైరీ వ్యాపారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు
మైసూరు బజ్జీలో మైసూర్ లేదు, హెరిటేజ్ పెరుగులో పెరుగు లేదు.
హెరిటేజ్ పేరుతో
వీళ్ళకి ప్రాసల్లో బాగా ఎక్కువ పస కనిపించట్లేదు, మాటల్లో మాత్రం తడబాటు ఎక్కువగా కనిపిస్తోంది. తర్వాత ఇంకొక ఆయన సీనియర్ జర్నలిస్టే.
పాల వ్యాపారం చేస్తున్న, డైరీ వ్యాపారం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఉండడానికి సంబంధించిన అవకాశం లేదు. అలాంటప్పుడు శ్రీవారి లడ్డూలో జంతువులకు సంబంధించిన కొవ్వు కలిపింది అనే వార్త చంద్రబాబు నాయుడుకి ఎవరో అధికారులు చెప్తే అది నిజమా కాదా? టీటీడీ పంపించింది ఎవరికి? టీటీడీ పంపించిన రిపోర్ట్ లో నిజంగా అథెంటిక్ గా జంతువుల కొవ్వు, పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిసిందనే అంశం ఏమైనా ఉందా లేదా? లేదా టీటీడీ అక్కడికి పంపిస్తున్న సందర్భంగా కనీసం ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యారా లేదా? శాంప్లింగ్ ఎర్రర్స్ ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది, ఇది ప్రాపర్ గా పాటించారా లేదా?
కనీసం చెక్ చేసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పైన ఉంటుంది కదా. ఎందుకంటే ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు నిజంగానే.
సో ఇక ఇక్కడ లడ్డూలకు వచ్చి ఇక్కడ మాట్లాడేశారు, ఇంత అయిపోయింది. ఈ హెరిటేజ్ పాల ప్యాకెట్లు విరిగిపోయాయి అనేటువంటి సంఘటన. నేను పాల ప్యాకెట్లు కొంటా, నేను అన్ని డైరీలు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుంటే, ఈ మధ్యన ఆర్గానిక్ అని వస్తున్నాయి చాలా వరకు, ఏది బాగుంటుందని ఏదో టైంలో ప్రతి ఒక్కటి ఒక్కొక్క బ్రాండ్ ట్రై చేస్తూ ఉంటా. అలాగే మరి నేను కూడా మొన్నే ఓ పాల ప్యాకెట్ కొన్నా, తీసుకెళ్ళి గిన్నెలో శుభ్రంగా కాచుకుందాం అని చెప్పి వేశా, పాలు విరిగిపోయాయి. తీరా చూసుకుంటే నేను గిన్నె సరిగ్గా కడుక్కోలే. నేను గిన్నె సరిగ్గా కడుక్కోకుండానే నేను పాలు అందులో పోసేసి నేను పెట్టాను, పెట్టేసరికి విరిగిపోయింది, కంటామినేటెడ్ అయిపోయింది అది. పాల ప్యాకెట్లో ఉన్నటువంటి పాలు విరిగిపోయాయి అంటే ఎక్స్పైరీ డేట్లు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. రెండోది రిఫ్రిజిరేషన్లో కరెక్ట్గా ఉంచారా లేదా అనేది చూసుకోవాలి. స్టోరేజ్ కెపాసిటీ సరిగ్గా ఉందా లేదా, వాళ్ళ దగ్గర సరిగ్గా స్టోర్ చేశారా లేదా అనేది చూసుకోవాలి. డూప్లికేట్ ప్యాకెటా కాదా అనేది చూసుకోవాలి. సో ఆరోపణలు చేస్తారు, అయిపోయింది, ఫైన్. ఇప్పుడు అసలు పాయింట్లోకి వస్తే హెరిటేజ్ వీటికి చాలా క్లియర్గా స్పందించింది. సాక్షిలో వచ్చినటువంటి కథనం మీద కావచ్చు, లేదంటే వీళ్ళు మాట్లాడిన దాని మీద కావచ్చు, ఇక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, మొన్న ఈ మధ్యనే మన జనసేన మాజీ అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు, ఆవిడ కూడా దొరికిపోయిన దొంగ అంటూ పెట్టినటువంటి శీర్షికతోటి మాట్లాడి హెరిటేజ్ ఇందాపురం మీద మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి ఇక్కడ సింపుల్గా అడిగేది ఒక్కటే, దీంట్లో హెరిటేజ్ ఇప్పుడు అన్ని సాక్ష్యాధారాలతోటి డెఫమేషన్ కేసు వేస్తే, అంటే పరువు నష్టం దావా వేస్తే తట్టుకొనగలిగే శక్తి వీళ్ళ దగ్గర ఉందా? సరే, ఇక్కడ నిన్న ఇంకోటి కూడా మాట్లాడుకున్నాం, ఈ ఇందాపూర్ డైరీకి సంబంధించినటువంటిది. ఈ Indapur dairy milk products private limited ఏదైతే ఉందో, ప్రైవేట్ లిమిటెడ్ are limited ఏదైతే ఉందో, దాన్ని స్థాపించింది ఎవరో తెలుసా? ఇందాపూర్ డైరీని స్థాపించింది ఎవరో తెలుసా? దశరథ్ మానే. ఈ దశరథ్ మానే ఎవరో తెలుసా పోని పూర్తిగా? ఆయన ఇండస్ట్రియలిస్టు, డైరీ వ్యాపారంలో ఉన్నారు, 10,000 కోట్ల టర్నోవరు బిజినెస్, దాదాపు దేశంలోనే 3వ 4వ ప్లేస్లో ఉన్నటువంటి పేరెన్నికగన్న డైరీ అధినేత. ఇంతవరకే గూగుల్ చేస్తే మీకు తెలుస్తుంది అనుకుంటున్నారా? మీకు తెలియనటువంటి ఇంకో నిజమేంటో తెలుసా? Mister Dasharath Mane was an ex service man. అర్థమైందా? ఆయన భారతదేశ సైన్యంలో పనిచేసినటువంటి ఒక మాజీ సైనికుడు. వీళ్ళు గనక ఇందాపూర్ డైరీ వాళ్ళు, ఇప్పుడు దానికి సొనాయి డైరీ వాళ్ళ బ్రాండ్, వాళ్ళు హెరిటేజ్, వీళ్ళు కలిసి క్రిమినల్ డిఫమేషన్ వేశారనుకోండి, సాక్షి, సాక్షి పత్రిక, సాక్షి ఛానల్లో ఉన్నటువంటి యాంకర్ ఈశ్వర్ కావచ్చు, ఎందుకంటే ప్రాసలు ఆయనకు ఆయనే రాసుకుంటాడేమో, నాకైతే తెలియదు, చాలా పట్టున్నటువంటి వ్యక్తి. సో ఆయన కావచ్చు, సాక్షి యాజమాన్యం కావచ్చు, సాక్షి పత్రిక యాజమాన్యం కావచ్చు, తర్వాత అనలిస్టులు మిస్టర్ కేఎస్ ప్రసాద్, రహమత్ పాషా, వైఎన్ఆర్, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, అడ్వకేట్ రజనీ, ఇంకా చాలామంది వరుసగా ఎవరైతే ఇందులో విషం ఉంది, ఫార్మలిన్ కలిసింది అని చెప్పి తప్పుడు ప్రచారం, లేదు వాళ్ళు అక్కడ ఇది చేశారనేటువంటి ప్రచారం, ఇవి చేస్తూ వచ్చినటువంటి వాళ్ళ మీద డెఫమేషన్ కేసు వేస్తే తట్టుకునే దమ్ము ధైర్యం అసలు వీళ్ళ దగ్గర ఉన్నాయా?
ఈరోజు మాట్లాడేయచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మాట్లాడేయచ్చు. నోరుంది, మా ఇష్టం, ఇదిగో మ్యాటర్ ఒక లైన్ దొరికింది, మా ఇష్టం వచ్చింది మాట్లాడేయచ్చని. వితౌట్ ప్రాపర్ రీసెర్చ్ కానీ, దాని వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ కానీ ఏంటి అనేటువంటిది కానీ ఒక్కసారన్నా ఆలోచించారా? బురద జల్లడం అనేటువంటి కార్యక్రమం తప్పితే I don't think so, I don't think so. అడిగేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా వెళ్ళి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. FSSAI, Food Standard Safety Authority of India, ఎప్పుడైనా ఇందాపూర్ డైరీ మీద కావచ్చు, సోనాయి బ్రాండ్స్ మీద కావచ్చు, హెరిటేజ్ బ్రాండ్స్ మీద కావచ్చు, ఎప్పుడన్నా బ్యాన్ విధించిందా? ఫసాయి కనుక బ్యాన్ విధించింది అంటే it's a red mark, complete shut down, ఇంకా మూసుకోవాల్సిందే. స్టాండర్డ్స్కి తగ్గట్టుగా లేకుండా ప్యూర్లీ ఇవే జరుగుతున్నాయి అన్నప్పుడు వెంటనే మూసుకోవాల్సిందే ఇంకా వాళ్ళ వ్యాపారాలు, అంతకుమించి ఇంకేం లేదు. ఇప్పుడు చెప్పండి, ఈ రాజకీయ ప్రేరేపిత ఆరోపణలు వీటన్నిటినీ చేస్తున్నందువల్ల దీని మీద వాళ్ళు కనుక డెఫమేషన్ వేస్తే ఏం చేయగలుగుతారు, ఏం చేస్తారు అసలు వీళ్ళు? మీరేమనుకుంటున్నారు? అన్ని డీటెయిల్స్ మీ కళ్ళ ముందు ఉన్నాయి వాస్తవాలతో సైతం. దీని మీద ఇప్పుడు మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకు ఇది జరిగింది అనేటువంటిది, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అనేటువంటిది మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.